హలో గైస్, అందరు కూడా బాగున్నారా? ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశలోకి చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా palli chutney చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ చట్నీ కోసం 4 టమాటాలు తీసుకున్నాము, బాగా పండినవి. నెక్స్ట్ ఒక కప్పు పల్లీలు, స్పైసీనెస్ కోసం 10 లేదా 12 పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిర్చి లేదు, పండుమిర్చి తీసుకున్నాం అనమాట. ఒక ఉల్లిపాయ ఒకటి, చిన్న అల్లం ముక్క ఒకటి తీసుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పొట్టు తీయకుండానే ఫ్రై చేస్తున్నాను చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా మిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి చట్నీని ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు టిఫిన్ చేసుకున్న ప్రతిసారి ఈ చట్నీని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడ టమాటాలు, పల్లీలు, మిర్చి కూడా బాగా ఫ్రై అయింది. నెక్స్ట్ పక్కన తీసుకొని ఒక 10 నిమిషాలు చల్లార్చుకోవాలి. వేడి మీదనే మిక్సీ పట్టుకుంటే ముఖం మీదకి వచ్చేస్తుంది అనమాట. బాగా చల్లారినాకనే మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బాగా చల్లారింది. చల్లారినాక మిక్సీలో వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకుంటున్నాము. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, చిన్న అల్లం ముక్క, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫస్ట్ బరకగా గ్రైండ్ చేసుకోండి. మొత్తం వాటర్ ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే అంత స్మూత్గా రాదనమాట, మధ్య మధ్యలో ఉండిపోతుంది, ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది అనమాట. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, చట్నీ అనేది రెడీ అయిపోయింది. అలా థిక్గా ఉందన్నమాట. మీకు కావాలనుకుంటే వాటర్ వేసుకోండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట చట్నీ. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్లు చెప్పండి. మీరు కావాలనుకుంటే పోపు వేసుకోండి. మీకోసం నేను పోపు కూడా వేసి చూపిస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేగినాక ఇలా చట్నీ పైన వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.